మిద్దె తోటలు మిద్దె తోటలు అంటున్నారు కదా, ఎందుకు చేయాలి అంటే అనేక కారణాల చేత మిద్దె తోటలు చేయవలసిన అవసరం ఇప్పుడు ఏర్పడ్డది. అనేక కారణాల్లో మనం అనేక కారణాలను కూడా చాలా వివరంగా మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఎంచుకున్న శీర్షికే మిద్దె తోట ఫిలాసఫీ, terrace garden ఫిలాసఫీ, లేదా మిద్దె తోట తత్వం అనొచ్చు, terrace garden ఫిలాసఫీ అనొచ్చు. మిద్దె తోట ఎందుకు చేయాలి అని చిన్నపిల్లలకు కావచ్చు, కొత్త వాళ్ళు అందరూ అడుగుతారు, ఎందుకు చేయాలి మిద్దె తోట? కూరగాయలు పండించుకోవాలి, పండ్లు పండించుకోవాలి. అయ్యో అదే ముందు బయట మార్కెట్లో దొరుకుతాయి కదా, 10 రూపాయలు పెడితే టొమాటో అయితే కొనే దిక్కు లేదు. కొన్ని విపరీతంగా ఉత్పత్తి అవుతున్నాయి, కొన్నిటి కొరత ఉండి దిగుమతి చేసుకుంటున్నారు. అయినా సరే మార్కెట్లో మీకు అన్నీ అందుబాటులో ఉన్నాయి, కూరగాయలు, ఆకుకూరలు, ధాన్యాలు, పప్పులు అన్నీ అందుబాటులో ఉన్నాయి కదా. మనం ప్రత్యేకంగా టెర్రస్ మీద ఎందుకు పండించుకోవాలి? ఇది కూడా ప్రశ్నే కదా. మనం terrace garden ఎందుకు చేయాలో అనేక కారణాలు చెప్పుకోవచ్చు. ఆ కారణాలను మనం అందులో ఆ కారణాల్లోంచి ఒకే ఒక ముఖ్యమైన కారణం చెప్పుకోవాలి అంటే, పురుగు మందులకు ప్రత్యామ్నాయంగా మనం మిద్దె తోటలను ఒక సాధనంగా ఎంచుకున్నాం. ఈ పురుగు మందుల గురించి బయట జనానికి తెలియదు, వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్లకు తెలుసు. కానీ పురుగు మందులు ఏ విధంగా స్ప్రే చేస్తారో, పురుగు మందులు అంటే అవి పెస్టిసైడ్స్, విషాలు. విషాలు తాగితే చచ్చిపోతారు. విషం ఏమాత్రం మన కడుపులోకి వెళ్ళినా అది హాని చేస్తుంది. మన జీవకణాల మీద, శరీరంలోని జీవకణాల మీద దాని ప్రభావాన్ని చూపుతుంది. మనకు చాలా నయం కాని, నయం చేయడానికి వీలు లేని వ్యాధులు. మునుపు ఏవో క్యాన్సర్లు 2-3 రకాలు ఉండేవి, ఇప్పుడు క్యాన్సర్లోనే 100 రకాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ ఆధునిక జీవన శైలి, ఈ ఆహారము, పురుగు మందులు కలిపి పురుగు మందులు స్ప్రే చేసి పండించినటువంటి పంటలు తినడం వల్ల వస్తున్నాయని మనకు బయట ఆ విషయాల మీద పరిశోధనలు చేసిన వాళ్ళు ఒకవైపు చెప్తూ ఉన్నారు. సో అందువల్ల మనం మిద్దె తోటలైనా పెరటి తోటలైనా, పెరటి తోటలకు అంత అవకాశం లేదు పట్టణాల్లో.
మనకి కేవలం ఉన్న అవకాశం మిద్దె తోటలు చేయడానికి అవకాశం ఉంది. స్థలం ఖరీదు రీత్యా, కొరత రీత్యా పట్టణాల్లో మనం మిద్దె తోటలు చేయడానికే ఆస్కారం ఉంది, కానీ పెరటి తోటలు చేసుకునే ఆస్కారం మనకేమీ లేదు. అందువల్ల మిద్దె తోటలు ఎందుకు చెయ్యాలి అన్న ప్రశ్న వేసుకుంటే కొన్ని కారణాల రీత్యా మిద్దె తోటలు చేయవలసి ఉంటుంది. ఆ కారణాలు అందులో ముఖ్యమైన కారణము పెస్టిసైడ్స్ స్ప్రే చేయకుండా పండించినటువంటి కూరగాయలను, పండ్లను పొందడానికి మనం మిద్దె తోటలు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అదొక్కటేనా కారణం అంటే ఇంకా ఉన్నాయి. మనం అందులో ఒక్కొక్క అంశం గురించి మనం తదుపరి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు మటుకు ఈ పెస్టిసైడ్స్కు ప్రత్యామ్నాయంగా మనం మిద్దె తోటలు చేయవలసి ఉంటుంది అని చెప్పుకుని, ఈ పెస్టిసైడ్స్ కూడా ఇప్పుడు ఏ విధంగా పొలాల మీద స్ప్రే చేస్తున్నారో ఓ రెండు మాటలు చెప్పుకుందాం. 48-50 ఏండ్ల కింద తెలంగాణ గ్రామాల్లోకి, అంతకంటే ఇంకొంచెం ముందు ఆంధ్ర గ్రామాల్లోకి పురుగు మందుల ప్రవేశం జరిగింది. దేశ స్వాతంత్ర్యోద్యమంతో పాటు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ ప్రవాహం ఎక్కువైంది. యూరోప్ నుంచి మనకి పురుగు మందులు, రసాయన ఎరువులు, యంత్ర పరికరాలన్నీ యూరోప్ నుంచి మనకు దిగుమతి అయ్యి, స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత ఈ పరిణామం ఇంకా ఎక్కువై ఆహార కొరత ఉండటం వల్ల గ్రీన్ రెవల్యూషన్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకుని ప్రభుత్వాలు అటువంటి కొత్త వ్యవసాయ రంగంలోకి, అంటే వ్యవసాయ రంగాన్ని అంతకుముందు ఆర్గానిక్ వ్యవసాయం, పశువుల ఎరువుతో సాగిన ఎరువు వ్యవసాయం కాస్త పూర్తిగా రసాయన వ్యవసాయంగా మారిపోయింది. ఇప్పుడు రైతులు గత 60-70 ఏళ్ళుగా లేదా గట్టిగా ఓ 50 ఏళ్ళుగా ప్రతి పంట మీద పురుగు మందు స్ప్రే చేయకుండా పండించే పరిస్థితులు లేవు. మిర్చిని పండించడానికి వారం వారము పురుగు మందు స్ప్రే చేస్తారు. అది కూడా ఒక వారం వాడిన పురుగు మందు ఇంకొక వారం వాడరు. ఒక పురుగు మందుతో పాటు ఇంకొక పురుగు మందు సపోర్టు మందును కలిపి కొడుతూ ఉన్నారు. మిర్చి, వంగ, బెండ ఇలాంటివి పండించడానికి చాలా పురుగు మందులు స్ప్రే చేస్తున్నారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పిన మోతాదుల కంటే కూడా విపరీతంగా కలిపి రెండింతలు, మూడింతలు, నాలుగింతలు కూడా ఎక్కువ కలిపి స్ప్రే చేస్తూ ఉన్నారు. పైర్లను, కాయలను విషాలతో తడిపేస్తూ ఉన్నారు. దానికి తోడు గత 10 ఏళ్ళుగా ఇంకొక కొత్త ధోరణి ఏం ప్రారంభమైందంటే, విత్తనాలు విత్తగానే అవి మొలవటంతో పాటు కలుపు మొక్కలు కూడా మొలుస్తాయి. అది సహజం, అది నేచర్లో ఉండే లక్షణం కదా. అంచేత విత్తనాలే మొలవాలి, అవే పెరగాలి, కలుపు మొక్కలన్నీ ఉండకూడదు. కలుపు మొక్కలు పెరిగితే సారాన్ని కలుపు మొక్కలు లాక్కుని పంట మొక్కలకు మనం విత్తిన వాటికి అందకుండా చేస్తుందని ఇంత పూర్వం అయితే కలుపు మొక్కల్ని కూలీల చేత చేతులతో పీకేసేవారు. కూలీల కొరత ఉందని, వచ్చినా సరిగా పనిచేయటం లేదని గత 10 ఏళ్ళుగా రైతులు ఏం చేస్తున్నారంటే కలుపు నివారణ పేరుతో ఇలాగా ఇప్పుడు ఈ భూమి మీద విత్తనాలు విత్తగానే ఈ భూమి మీద ఈ భూమి పై పొరను విషంతో గ్లైఫోసెట్ అని చాలా దేశాలు నిషేధించినటువంటి కలుపు మందును ఈ మట్టి పై పొర తడిసేలాగా స్ప్రే చేస్తున్నారు. ఇది గత దశాబ్దం క్రితం ప్రారంభమైంది. అంతకుముందు పైర్ల మీద స్ప్రే చేసేవాళ్ళు విపరీతంగా, దానికి తోడు ఇప్పుడు భూమి మీద కూడా కలుపు నివారణ పేరుతో ఆ విషాలను స్ప్రే చేస్తూ ఉన్నారు. కనుక పంటలు శాంతం విషాలతో నిండి ఉంటున్నాయి. మన దేశంలో ఒక మనిషి ఒకరోజు తీసుకునే ఆహారంలో 347 మిల్లీలీటర్ల పురుగు మందుల అవశేషాలుంటే, అదే అమెరికాలో అయితే కేవలం 37 మిల్లీలీటర్ల పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని ఆ యూనివర్సిటీ వాళ్ళ అధ్యయనం చెప్తారు. అంచేత ఈ పురుగు మందుల తిండి తినడం వల్ల నయం కాని క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి. మీ అందరికీ తెలిసి వాళ్ళ క్యాన్సర్ అనేది ఇంటింటి వ్యాధిలాగా మారిపోయింది. సరే, అందుకని మిద్దె తోటల వల్ల మనకు ఎన్ని లాభాలున్నా వాటన్నింటినీ పక్కకు పెట్టి కేవలం పురుగు మందుల తిండి తినకుండా ఉండడానికి ప్రకృతి సిద్ధమైన కూరగాయల్ని, పండ్లను పండించుకుని మన ఆయురారోగ్యాల రక్షణ కోసము మనం ఆ ఒక్క కారణం చేతనైనా సరే మిద్దె తోటలను చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి మనం గ్రహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.